హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాకు నిధుల భరోసా. రైతు భరోసాకు అవసరమైన నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇచ్చినట్లు తెలుస్తుంది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతుల భరోసాకు అవసరమైన నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి భరోసా కల్పించినట్లు తెలిసింది. సంక్రాంతి నుంచి అమలు చేస్తామని ప్రకటించిన ఈ పథకానికి నిధులు సమీకరణ కొలిక్కి వచ్చినట్లు సమాచారం. రైతు భరోసా దాదాపు పదివేల కోట్లు అవసరమవుతాయి. తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాలు స్థలం టీజీఐఐసి అధీనంలో భూమిని తన పెట్టుబడి పదివేల కోట్ల రుణం తీసుకోవాలని సర్కారు నిర్ణయించింది. ఈ ప్రక్రియ కొలిక్కి వచ్చినట్లు ప్రభుత్వం ఉన్నత వర్గాలు తెలిపారు. తొమ్మిది పాయింట్ ఆరు శాతం వార్షిక వడ్డీతో పదివేల కోట్లు అప్పు ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంకు ముందుకొచ్చినట్లు తెలిసింది. ఈ నెలాఖరులో రుణం అందని జనవరి నుంచి అమలు చేసే రైతు భరోసా పథకానికి ఈ సొమ్మును వినియోగించే అవకాశం ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కోకాపేట, రాయదుర్గం టీజీఐఐసి అధీనంలోకి నాలుగు వందల ఎకరాలు భూముల్ని తన తాకట్టు పెట్టి అప్పు తీసుకురావాలని భావించిన సర్కారు ఆ మేరకు భారత రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐకు ప్రతిపాదనలు పంపింది. కానీ వాటిని ఆడిటింగ్ కొరిలో ఆర్బీఐ వెనక్కి పంపించింది. ఓవైపు ఈ ఆడిటింగ్ కొలిక్కి వచ్చే చర్యలు చేపడుతూనే మరోవైపు బ్యాంకులకు వార్షికంలో టీజీఐఐసి సంప్రదింపులు జరిగింది. ఆడిటింగ్ పూర్తి చేసిన ఆర్బీఐని ఒప్పించే పనిలో పడింది. దీంతో ఐసిఐసిఐ బ్యాంకు రుణం ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఈ నెలాఖరులోగా పదివేల కోట్లు రుణమాఫీ రుణం తీసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నాయని ప్రభుత్వ ప్రభుత్వ కీలక వ్యక్తి ఒకరు చెప్పారు. మరోవైపు ఈ నెలాఖరు నాటికి ఏడు వంద ఏడు వేల మందికి పైగా ఉద్యోగాలు పదవి విరమణ చేయనున్నారు. వారికి చెల్లించే ప్రయోజనాల కోసం రెండు వేల కోట్లను పై నిధులు కావాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పదివేల కోట్లకు రుణం తీసుకునేందుకు చర్యలు చేపట్టడం జరిగింది. మొదటిసారి మన వీడియోని చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.